హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, మరి మీరు చాలామంది ఆతృతతో సార్ ఫిజిక్స్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ చేయండి సార్, ఇంటర్మీడియట్ చేయండి సార్ అని అడుగుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఓన్లీ మన అను పబ్లికేషన్లో మాత్రమే దొరుకుతాయి, ఇక ఎక్కడ దొరకవు. ఎంత క్వాలిటీగా అసలు ఎవరు చేయలేరు. ఫిజిక్స్ అనేటటువంటిది ఎవరు చేయలేరు, చేయట్లేదు కూడా. ఎందుకంటే చేయాలంటే చాలా గట్స్ ఉండాలి, మంచి మెటీరియల్ ఇవ్వాలి, మంచి బుక్స్ ఇవ్వాలి. కాబట్టి మరి అను పబ్లికేషన్లో ఎంతో కాలం నుండి చేస్తున్నటువంటి ఫిజిక్స్లో ఫిజిక్స్ ఫ్యాకల్టీ ఆల్రెడీ మీకు సుపరిచితులే, శ్రీ చంద్ర సారు. టెన్త్ క్లాస్ వరకే అయిపోయినాయి కదా, టెన్త్ క్లాస్ వరకే అయిపోయినాయి వీడియోస్. మరి బుక్స్ కూడా రిలీజ్ రిలీజ్ చేసాము, మెథడాలజీస్ అన్ని రిలీజ్ చేసాము, కంటెంట్ రిలీజ్ చేసాము, రేపు మాపు ఇంటర్ కూడా రిలీజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు వీరు టోటల్గా inter first year and second year total ఎన్ని ఫిఫ్టీ ఎయిట్ యూనిట్స్ ఉంటాయా? సుమారు ఫిఫ్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ యూనిట్స్ ఉంటాయి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కలిపి. మీరు మీరు అడుగుతున్నారు చాలామంది, సార్ మాకు సొల్యూషన్స్ కావాలి, అది సమ్స్ కావాలి అంటున్నారు. మరి ఈ సమ్స్తోనే మరి స్టార్ట్ చేస్తున్నారని విన్నాను. కాబట్టి మీకు వీడియోస్ కూడా ఈ రోజు వరకు ఈ రోజు వరకు నూట తొంభై తొమ్మిది రూపాయలు, ఎంత నూట తొంభై తొమ్మిది రూపాయలు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. రేపటి నుంచి రెండు వేల రూపాయలు వీడియోస్ ఉంటాయి. ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసిన వెంటనే ఈరోజు బుక్స్ తీసుకున్న వాళ్ళకి వీడియోస్ నూట తొంభై తొమ్మిది రూపాయలు ట్యాక్స్ వరకు ఇస్తున్నాము. రేపటి నుంచి రెండు వేల రూపాయలు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరికీ శాలరీ ఇచ్చుకోవాలి. కాబట్టి మీకు అందరికీ ఇంకా ఎవరన్నా ఉన్నా ఈరోజు సాయంత్రం పది పది గంటల వరకు ఇది ఆఫర్తో ఉంటుంది బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి. రేపటి నుంచి యాప్లో ఈ రెండు వేల రెండు వేలు వరకు ఓన్లీ వీడియోస్ రెండు వేల వరకు ఉంటాయి. అది బుక్స్ సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇది ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే మాస్టరు, మరి చాలా రోజుల నుంచి మీకోసం ఎదురు చూస్తున్నారు. ఎంతవరకు అయింది ఏంటి?
Syllabus already last time inter start చేసాము, మోర్ దాన్ హాఫ్ అయింది. సో ఈసారి ఈ వీడియోస్లో, ఈరోజు నిన్న జరిగిన వీడియోస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్న ఫిజిక్స్, అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే కొంచెం డెప్త్ టాపిక్స్ ఉంటాయి. సో వాటన్నిటిని ఒక నా బ్రీఫ్ చేసి మొత్తం డీటెయిల్గా బిట్ మిస్ అవ్వకుండా సెకండ్ ఇయర్ ఫిజిక్స్ అంతా కంప్లీట్ చేసేసాం. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది, ఈరోజు రేపు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేస్తున్నాం,
ఓకే, టెన్త్ క్లాస్ వరకు ఫిజిక్స్ కంప్లీట్ చేసారు ఆల్రెడీ.
కంప్లీటెడ్.
టెన్త్ క్లాస్కి ఇంటర్కి ఏంటి తేడా?
టెన్త్ క్లాస్లో వచ్చేసరికి మనకి బేసిక్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఇంటర్లో వచ్చేసరికి సేమ్ కాన్సెప్ట్ని ఎక్స్టెండెడ్గా ఎక్స్టెండెడ్గా కాంప్రహెన్సివ్గా ప్రాబ్లమాటిక్తో కలిపి ఒక ఇంట్రడ్యూస్ చేసి ఉంటారు.
ఎలాబరేట్ ఎలాబరేట్
కాబట్టి సేమ్ టాపిక్స్ అని చెప్పి మనం దాన్ని స్కిప్ చేయకూడదు. ఇంటర్ స్టాండర్డ్ వరకు ఉన్న టాపిక్స్ని ప్రాబ్లమాటిక్గా అప్లికేషన్ ఓరియంట్లో నేర్చుకోవాలి.
అంటే టెన్త్ వరకు ఎక్కువ బిట్లు వస్తాయా, ఇంటర్ నుంచి ఎక్కువ బిట్లు వస్తాయా? ఏది వెయిటేజ్, ఏ ఐటమ్కి వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది?
టెన్త్ ఇంటర్ రెండిట్లో వస్తాయి, కానీ వెయిటేజ్ వచ్చేసరికి మనకి ఇంటర్లోనే ఎక్కువ ఉంటుంది, ఇంటర్లో ఉంటుంది.
ఎక్కువ.
ప్లస్ టెన్త్లో కూడా మోర్ దాన్ హాఫ్ ఉంటుంది.
నెక్స్ట్ పిల్లలు అడిగేటటువంటి ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీ ఫిజిక్స్ వాళ్ళు సార్ మాకు సమ్స్ కావాలి, సమ్స్ కావాలి, సమ్స్ కావాలండి. ఏంటి సమ్స్ అంటే థియరీ నాకు అర్థం కాదు.
అంటే ఇక్కడ మామూలుగా ఫిజిక్స్లో వచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే, ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే ఫిజిక్స్లో దాన్ని ఓన్లీ కాన్సెప్ట్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయరు, దానికి రెలవెంట్గా ఉన్న ఫార్ములాస్ మీద, దానికి ఉన్నటువంటి అప్లికేషన్స్ మీద మళ్ళీ ప్రాబ్లమేటిక్ ఓరియంటేషన్లో కూడా క్వశ్చన్స్ వస్తాయి. అందుకే ఒక టాపిక్లో ఏదైతే మనం ఒక ఫార్ములా నేర్చుకున్నామో దానికి రెలవెంట్గా కొన్ని మోడల్ ప్రాబ్లమ్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రతి టాపిక్లో. ప్లస్ ప్రతి చాప్టర్ ఎండింగ్లో ఎక్స్ట్రాగా మొత్తం ఓవరాల్ బిట్స్ కూడా, ఓవరాల్ ప్రాబ్లమాటిక్స్ని కూడా నేను సాల్వ్ చేసి అన్నింటినీ ఒక వీడియోలో చేయడం జరిగింది. సో మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు.
మీరు చేసినటువంటి వీడియోస్ని బుక్స్ని తీసుకుంటే సరిపోతుందా, ఇంకా అదనంగా ఏమైనా ప్రిపేర్ అవ్వాలా?
జనరల్గా అయితే మన బుక్స్ సరిపోతాయి మోస్ట్లీ, ఎందుకంటే మనం అకాడమీని ఒక లైన్ టు లైన్ రాసాము, వీడియోస్ని వాటిలో ఉన్నటువంటి అంతా జిస్ట్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇంకా మీకు కావాల్సింది ఏంటంటే ఏదైనా టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా ఇంటర్మీడియట్, వాటిలో ప్రాబ్లమ్స్ని మళ్ళీ ఇంకోసారి అంటే ఎక్స్ట్రాగా ప్రాక్టీస్ కోసం ప్రాక్టీస్ చేసి సరిపోతుంది.
పిల్లలు ఏ విధంగా చదవాలి? రేపు రేపు మాపు MEGA DSC కూడా కూటమి అధికారంలో వస్తే MEGA DSC అంటున్నారు. MEGA DSC వస్తే andhrapradesh లో ఫిజిక్స్ పోస్టులు ఏమైనా పెరుగుతాయి
ఉంటాయి సార్ ఖచ్చితంగా, ప్రతి డిస్టిక్కి కనీసం నలభై యాభై పోస్టులు ఉండొచ్చు ఫిజిక్స్లోనే.
ఫిజిక్స్లోనే?
సో అందుకని దాన్ని దృష్టిలో ఉంచుకొని ఫిజిక్స్ వాళ్ళు ఒక ఇప్పటి నుంచే ఒక ప్రిపేర్ అయితే వాళ్ళకి ఒక పోస్ట్ గ్యారంటీగా రావచ్చు.
ఇక్కడ ఫిజిక్స్ వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు ఏంటంటే, ఫిజిక్స్ వాళ్ళు మ్యాథ్స్ రాయొచ్చు, మ్యాథ్స్ వాళ్ళు ఫిజిక్స్ రాయొచ్చు.
అవును,
ఈ రెండు సబ్జెక్టులో ఏ సబ్జెక్ట్ ఉత్తమం?
నన్ను అడిగితే మ్యాథ్స్ కంటే ఫిజిక్సే బెటర్.
ఎందుకు?
ఎందుకంటే నేను ఫిజిక్స్ ఫ్యాకల్టీ అని చెప్పట్లేదు, కానీ మ్యాథ్స్ అనేది ఏంటంటే ఎగ్జామ్ హాల్లో కూర్చున్న తర్వాత అక్కడ మనకి ప్రాబ్లమ్ సొల్యూషన్ సాల్వ్ చేసేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది. దానివల్ల మనకి ఏంటంటే ఎక్కువ బిట్స్ చేయడానికి కొన్ని ఛాన్స్ ఉండదు. సో ఇక్కడ అలా కాదు కదా, చదివిన కాన్సెప్ట్స్ని కొంచెం ఒక న్యూమరికల్స్ చేంజ్ చేసి ఒక ప్రాబ్లమ్స్ ఇస్తారు కాబట్టి అంత ఓకేనా ఇబ్బంది ఉండదు ఫిజిక్స్లో.
మ్యాథ్స్కి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుందా, ఫిజిక్స్ ఎక్కువ కాంపిటీషన్ ఉంటుందా? ఎందుకంటే ఫిజిక్స్ మంచి ఫ్యాకల్టీ దొరకట్లా, ఒక చెప్పేవాళ్ళు దొరకట్లా, రాసేవాళ్ళు దొరకట్లా.
అవును అవును
మ్యాథ్స్ కోకలు ఎక్కువ మంది ఉన్నారు.
అవును
సో దీన్ని బట్టి చూస్తే నేనేమనుకున్నానంటే ఫిజిక్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. పది పది పోస్టులు ఉన్నా ఆ కేటగిరీలో ఇరవై పోస్టులు ఉన్నా మన బుక్స్ మన వీడియోస్ చూస్తే చదివితే పోస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది.
అవును అవకాశం ఉంది. అవును
కాబట్టి నా సలహా ఒకవేళ నీకు వెసులుబాటు ఉంటే మీ జిల్లాలో నేను ఫిజిక్సే తీసుకోమని అడుగుతున్నాను, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును సార్, కరెక్టే. ఎందుకంటే మ్యాథ్స్ అనే దాంట్లో ఎక్కువ మంది వస్తారు. ప్లస్ అదేంటంటే జనరల్గా ఎక్కువగా ప్రిఫర్ చేయరు కాబట్టి ఫిజిక్స్ని మ్యాథ్స్ వాళ్ళందరి దగ్గర ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. సో కాంపిటీషన్ పెరిగేటప్పుడు ఏమవుతుందంటే ర్యాంక్కి స్కోరింగ్ పెరగాలి. కానీ ఫిజిక్స్లో తక్కువ మంది ఉన్నారు కాబట్టి సో తక్కువలో స్కోర్ చేయడం ఎక్కువ ఓకేనా ఈజీ కదా, అందుకే ఫిజిక్స్ సెలెక్ట్ చేసుకోవడం బెటర్.
ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు కూడా మన పబ్లికేషన్లో ఈ నెల రోజుల నుంచి రెండు నెలల నుంచి కూడా ఫిజిక్స్ చాలా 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 ఎక్కువ సార్, ఆ వీడియోస్ పెట్టండి, ఈ వీడియోస్ పెట్టండి, ఇంటర్ పెట్టండి, మాకు ఇంటర్మీడియట్ బుక్స్ ఇవ్వండి సార్, బుక్స్ అందలేదు సార్, మెదరాజీ అందలేదు సార్, ఈ విధంగా ఎక్కువ చెప్పేవాళ్ళు, ఎక్కువ అడిగేటటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే నేను నేను ఏమనుకుంటున్నాను, దాని అర్థం ఏంటంటే అంటే ఫిజిక్స్కి ఎక్కువ ప్రిపేర్ అవుతున్నారేమో అనుకుంటున్నా.
అవును, ఫిజిక్స్ ప్రిపేర్ అవుతున్నారు.
ఇది కరెక్ట్ అన్నమాట.
అట్ the same time ఫిజిక్స్కి సంబంధించి సరైన వీడియోస్, సరైన బుక్స్ అనేవి మార్కెట్లో లేవు, ఒక అను పబ్లికేషన్లో ఉన్నాయి. అందుకనే మనకి అంత డిమాండ్ ఎక్కువగా అలా పిల్లలు అడుగుతున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఫిజిక్స్ ఫ్యాకల్టీగా రేపు భవిష్యత్తులో కాబోయేటటువంటి స్కూల్ అసిస్టెంట్ టీచర్గా మీరు మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి?
ఫిజిక్స్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఓకేనా, అది ఓకేనా ఆ సబ్జెక్ట్ మీరు నేర్చుకుంటే ఇంకా మిగతా సబ్జెక్ట్స్ కంటే అది బాగా హైలైటెడ్గానే ఉంటుంది మీరు టీచ్ చేయడానికి కానీ రేపు స్కూల్స్లో ఉండడానికి కానీ. సో అది సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాన్ని అదే లాజికల్ థింకింగ్లో ఓకేనా మిగతా వాటికి భిన్నంగా నేర్చుకుంటే ఓకేనా టీచింగ్ అనేది కానీ ప్లస్ మీకు ఫ్యూచర్ కానీ బాగుంటుంది.
నెక్స్ట్ ఈ దఫ అంటే ఈ రోజు రేపు ఉంటారు కాబట్టి ఈ ఇప్పుడు ఈ దఫ ఎంతవరకు మీరు కంప్లీట్ చేస్తారు? ఎందుకంటే మీరు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఓకే ఫోన్ వస్తున్నాయి, అవి పెట్టలేదు ఈ పెట్టలేదు అని మీ షెడ్యూల్ వాళ్ళకి చెప్తే దాని దానికి అనుగుణంగా వాళ్ళు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకుంటారు, వాళ్ళు ప్రిపేర్ అవుతారు. అంటే ఇప్పుడు ఏమవుతాయి, నెక్స్ట్ ఏమవుతాయి, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
రైట్. సో నిన్న మొన్న చేసిన దాంట్లో మనం ఎక్కువగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద చాప్టర్స్ అన్నింటినీ చెప్పేశాం ఒక ఇంటర్ సెకండ్ ఇయర్లో. సో ఇంటర్ సెకండ్ ఇయర్లో స్టార్టింగ్లో కొన్ని ఉంటాయి, అంటే కాంతి ఓకేనా ఇట్లాంటి టాపిక్స్. ఇవి ఆల్రెడీ టెన్త్ వరకు సేమ్ టాపిక్స్ కాబట్టి వాటిలో కొంత టాపిక్స్ ఉంటాయి కాబట్టి వాటిని నేను ఏంటంటే సెకండ్ ఫేజ్లో కంప్లీట్ చేద్దాం. అంటే ఫస్ట్ ఈ మెజారిటీ టాపిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం వీడియోసే కాబట్టి అవి తర్వాత లాస్ట్లో కంప్లీట్ చేద్దామని అసలు ఏమి స్టార్ట్ చేయనటువంటి పెద్ద పెద్ద టాపిక్స్ అన్నిటి ముందు కంప్లీట్ చేశాను. సో ఇప్పుడు ఈ రోజుతోటి ఫిజిక్స్ కంప్లీట్ అయిపోతుంది మోస్ట్లీ. సో రే
ఫిజిక్స్ అంటే inter second year first year రెండు కంప్లీట్ అయిపోతాయి ఎట్లా?
ఇంటర్ ఇంటర్ సెకండ్ ఇయర్ ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ ఇయర్ రేపు కంప్లీట్ చేస్తాం.
ఫస్ట్ ఇయర్ ఎన్ని కంప్లీట్ అవుతాయి రేపు?
ఫస్ట్ ఇయర్లో మ్యాక్సిమం చిన్న చిన్న లెసన్లే కాబట్టి మొత్తం
మొత్తం రేపు రేపు అంటే ఈ రోజు రేపు ఫిజిక్స్ కంప్లీట్ అయిపోతాయి. అంటే నెక్స్ట్ రెండో దఫా కెమిస్ట్రీనా?
రెండో దఫాలో second year chemistry, first year chemistry. Okay ఓకేనా?
okay ఓకే ఓకే అదే.
సో
సో ఈ ఈ విధంగా మరి మాస్టర్ సారు నెల్లూరు నుంచి వచ్చి ఈయన ఏం చెప్పారంటే, నాకు నేను ఇంటర్ అయిపోతుండనే నేను ఫిజిక్స్ పాఠాలు చెప్పాను, నాకు ఇంటర్ ఫిజిక్స్ అంటే నాకు ఒక వ్యసనం, ఫిజిక్స్ నాకు చాలా ఇష్టము అని చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనకి మన అను పబ్లికేషన్లో ఫిజిక్స్ బాగా సక్సెస్ అయింది, ఫిజిక్స్ బుక్స్ సక్సెస్ అయినాయి. ఫిజిక్స్ వీరును అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక అభ్యర్థి, ఇంకొక అభ్యర్థి అతను టీజీటీ పీజీ వచ్చి వీళ్ళిద్దరు కలిసి బుక్స్ కానీ అదేవిధంగా వీడియోస్ అంటే వీరు మొత్తం మొత్తం ఈయన చూసుకున్నారు, బుక్స్ ఆయన ఈయన ఇద్దరు కలిపి చేశారు. కాబట్టి నెల్లూరులో ఉన్నటువంటి కావలిలో ఉన్నటువంటి వీరు చాలా ఇతన్ని కొన్ని కొన్ని ఒక పబ్లికేషన్ వాడు అయితే మా పబ్లికేషన్ దానికి ఎంతైనా ఆఫర్ చేస్తామని అన్నారు. అయితే ఆయనకు తెలుసు వర్షం ఒకేసారి ఉంటుంది, వేరే పబ్లికేషన్ ఉంటే నాలుగు రోజులు ఉంటుంది, ఉపాధి ఐదు రోజులు ఉంటుంది, తర్వాత ఉండదు అనేటటువంటి ఉద్దేశంతో అను that Anu publication బాగుంది, ఇతను నాకు ఎప్పుడు కూడా అమౌంట్ కూడా నాకు ఎంత ఇవి నే నాకు ఎంత ఇవ్వాలి, నేను ఎంత ఇంతే చేస్తాననేటటువంటి మనస్తత్వం కాదు, అలా డిమాండ్ చేసేటటువంటి వ్యక్తి కాదు. ఏ వర్క్ ఇచ్చినా, అటు ఇంగ్లీష్ మీడియం ఇచ్చినా, తెలుగు మీడియం ఇచ్చినా, వేరే సబ్జెక్ట్ ఇచ్చినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మీకోసం చాలా పర్ఫెక్ట్గా మంచి ఫ్యాకల్టీ పర్ఫెక్ట్గా చాలా చూడండి హ్యాండ్ రైటింగ్ ఇలా నా నా హ్యాండ్ రైటింగ్ ఇలా ట్రై చేస్తాను, నాకు రావట్లే ఇప్పుడు, ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ కూడా చాలా చంద్రాది అది చంద్ర మాస్టర్ది, అదేవిధంగా శివపల్లి సార్ది, వీళ్ళిద్దరిది కూడా హ్యాండ్ రైటింగ్ అనేటటువంటి మన మన అను పబ్లికేషన్లో హ్యాండ్ రైటింగ్ అనేటటువంటి neat, it's an art. Gandhi కూడా హ్యాండ్ రైటింగ్ బాగుండేది కదట. గాంధీ లైఫ్ స్టోరీస్ అయితే గాంధీ బాధపడేవాడు అంట, ఏంటంటే నా హ్యాండ్ రైటింగ్ బాగోలేదు, నేను బాగా చదువుతా కానీ నా హ్యాండ్ రైటింగ్ బాగోదు అని ఒక ఒక టైంలో అతని లైఫ్ స్టై లైఫ్ హిస్టరీలో రాస్తుందన్నమాట. కాబట్టి హ్యాండ్ రైటింగ్ కూడా ఒక ఒక it's an art, మంచి ఆర్ట్ లాంటిది, ఒక కళ. హ్యాండ్ రైటింగ్లో ఉండటం కూడా ఒక కళ. కాబట్టి హ్యాండ్ రైటింగ్ కూడా ఆ విధంగా నేర్చుకుని బాగా తయారు చేసినటువంటి, బాగా నేర్చుకున్నటువంటి వీరు అను పబ్లికేషన్ మరి ద్వారా మీ అందరికీ కూడా మంచి సర్వీస్ సర్వీస్ అంటే ఎక్కువ అమౌంట్ ఆశించుకోకుండా అట్లా తక్కువ ఇవ్వకుండా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకి అతనే ఫోన్ చేసి, సార్ నేను ఇప్పుడు ఖాళీగా ఉన్నాను వచ్చి చెప్పేస్తాను అని రెండు మూడు రోజులు ఉండి మీకోసం చెప్తున్నాను. అయితే మీరేం చేయాలి అంటే రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా నూట తొంభై తొమ్మిది రూపాయలు యాప్ యాప్ ఎక్కడన్నా ఉండేదా ఎక్కడన్నా మరి మీకు ఇచ్చేటటువంటి శాలరీ నేను ఇస్తున్నాను.
ఎక్కడ ఉండదు అను పబ్లికేషన్.
మరి మీరేమనుకున్నారంటే నూట తొంభై తొమ్మిది రూపాయలు యాప్ సారు ఇస్తున్నారు, మరి దాన్ని పూర్తిగా వినియోగించుకుంటున్నారో లేదో నాకు తెలియదు. కానీ అను పబ్లికేషన్ మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఇండియాలో ఏ మూలకి వెళ్ళినా ఎంత తక్కువగా యాప్ అనేటటువంటిది దొరకదు. కాబట్టి నేను ఈ రోజు వరకు మీకు అందుబాటులోకి ఆ యాప్ నూట తొంభై తొమ్మిది రూపాయలు ఈరోజు నైట్ ఎన్నింటికి అయినా ఉంటుంది. నైట్ పన్నెండు తర్వాత మీకు రెండు వేల రూపాయలకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా బుక్స్ అయితే యాజ్ యూజువల్ బుక్స్ అయితే యాజ్ యూజువల్గా చేసుకుంటున్నారు. కాబట్టి ఇంటర్మీడియట్ బుక్స్ కూడా అతి త్వరలో అతి త్వరలో మీ ముందుకి తీసుకొస్తున్నాము. కాబట్టి సార్ ఇచ్చేటటువంటి గైడెన్స్, సార్ ఇచ్చేటటువంటి క్వశ్చన్స్ యాప్లో కూడా పెట్టేస్తున్నాము. కాబట్టి సార్ ఇచ్చేటటువంటి ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇప్పుడు ట్యాక్స్ మాత్రమే, ట్యాక్స్ మాత్రమే నూట తొంభై తొమ్మిది రూపాయలు అనేటటువంటిది ట్యాక్స్తో మాత్రం దాంట్లో మాకు ఏమి ఉండదు. అంటే మీకు ఇంటర్ వరకు ఇంటర్ వరకు వీడియోస్ ఇస్తున్నాము. కాబట్టి మీరు ఆలోచించండి. చాలామంది ఇదే వీడియోస్ వేరే వాళ్ళ దగ్గర ఉంటే మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేసి అమ్మే అమ్మేవాళ్ళు. అదే ఇదే ఆఫ్లైన్ అయితే ఎంత తీసుకుంటారు మాస్టర్? ఆఫ్లైన్లో పది అంటే పదివేలు తీస్తారా?
పది పదివేలు పదిహేను వేలు.
పదివేలు పైనే తీసుకుంటారు ఆఫ్లైన్లో అయితే. ఏది ఏది అయినా ఎంత క్వాలిటీలో ఆఫ్లైన్లో మీకు వీడియోస్ ఇంత టీచింగ్ ఇంత క్వాలిటీ రాదు. అయినా ఎవరు ఇష్టపడరు. ఆఫ్లైన్లో ఫిజిక్స్ పెడతారు లాస్ట్ అనమాట. అంటే మనకి రకరకాల సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి దాంట్లో కొట్టుకుపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఫిజిక్స్ పోస్ట్ ఒకటి గ్యారంటీ, మిగతా మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్ల లాగానే మిగిలిన ఫిజిక్స్ పోస్ట్ ఒకటి గ్యారంటీ. ఇప్పుడే నాకు ఒక వార్త అందింది, రేపు నాలుగో తారీఖు అది రేపు నాలుగో తారీఖు మొదటి సంతకం MEGA DSC మీదని నాకు వార్త అందింది. కూటమి అధికారంలోకి వస్తుందని ఈ సర్వేలు కూడా చెప్తున్నాయి. మరి Andhrapradesh లో రేపు నాలుగో తారీఖున మొదటి సంతకం MEGA DSC మీదని నాకు న్యూస్ వచ్చింది. కాబట్టి ఇది ఈ కళ మీ అందరికీ నిజమవ్వాలని, ప్రతి జిల్లాలో ఫిజిక్స్లో మాస్టర్ సార్ పోస్టులు ఒక నలభై నుంచి యాభై పోస్టులు ఉండాలని మీరందరూ కూడా మేము ఉన్నాం కాబట్టి anupublications ఉంది కాబట్టి ఫిజిక్స్లో మంచి ర్యాంకు సాధించాలని సార్ యొక్క సర్వీసెస్ని, నా యొక్క సర్వీసెస్ని, మన బుక్స్ని, anupublications బుక్స్ని ఉపయోగించుకునే Telugu medium, English Telugu medium కూడా ఇంగ్లీష్ మీడియం కూడా వీడియో చేశారు. మరి అప్పుడు గురుకులాగా చేసాం, దా అదే అదే సిలబస్ని ఇటు కంప్లీట్ చేసేసి ఇటు కన్వర్ట్ చేసేసి మరి ఆ బుక్స్ని కూడా మీకు అందిస్తున్నాం. Thank you sir, thank you.
Thank you sir.
Right.